కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసిన తర్వాతే పార్లమెంటు ఎన్నికల్లో ఓటు అడగాలని బీజేపీ నాయకులు అన్నారు. గోదావరిఖనిలో శనివారం చేపట్టిన బీజేపీ విజయ సంకల్ప యాత్రలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు సునీల్ రెడ్డి, ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి ఎస్ కుమార్, రావుల రామ్నాథ్, బొడిగ శోభ తదితరులు పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా నుండి గోదావరిఖనికి చేరుకున్న విజయ సంకల్ప యాత్రకు స్థానిక బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి నేతృత్వంలో ఘనస్వాగతం పలికారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మున్సిపల్ టీ జంక్షన్ నుండి గాంధీ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం చౌరస్తాలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పార్టీని గెలిపించాలని కోరారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై విచారణ చేపట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రామాలతో పాటు పట్టణాల అభివృద్ధి సహకరిస్తూ పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తున్న మోడీ ప్రభుత్వానికి ప్రజలంతా అండగా నిలవాలని కోరారు.
వికసిత భారత్ ఆధ్వర్యంలో అభివృద్ధి అభివృద్ధి చెందిన భారతదేశంగా ఆస్ట్రేలియాలో, అమెరికాలో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన పిల్లలే కాకుండా అవతల ఉన్నటువంటి వారి పిల్లలు కూడా మన ఇండియాలోకి వచ్చి, మన దేశంలోకి వచ్చి ఉద్యోగాలు చేయాలనేది నరేంద్ర మోడీ గారి ఆశ. ఎక్కడో ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదో స్థానంలోకి తీసుకొచ్చిండు. మూడోసారి గెలిపిస్తే అది మొదటి స్థానంకి వస్తుంది. ఇది మీరు అర్థం చేసుకోవాలా. అమ్మ, ఇప్పుడు ఉన్నటువంటి లైట్లు ఎవరిచ్చిర్రు? ఈ లైట్లు ఎవరిచ్చిరన్నా? ఈ మోర్లు ఎవరిచ్చిర్రు? బియ్యం ఎవరిచ్చిర్రు? ఇంటి ముందట ఉన్న పైకాన ఎవరిచ్చిర్రు? ఇంతకుముందు షెంబట్క పోదురు అని చెప్పుదురు, ఇప్పుడు ఏడికి పోయినారు అంటారు, బాత్రూమ్ పోయినారు అని చెప్తున్నారు. ఇది నరేంద్ర మోడీ గారు చేసింది. అన్న, రోడ్డు వెంబడి ఉన్న చెట్లు, ఆ చెట్ల చుట్టూ ఉన్న తీగ, ఆ మున్సిపల్లో ఉన్నటువంటి ట్యాంకర్లు, దాని వెంబడి ఉన్న చెత్త తీసే ట్రాలీలు, దాన్ని గుంజే మూతి, అలాగే ఉపాధి హామీ కూలి, ముద్ర లోన్లు, అలాగే చిరు వ్యాపారుల లోన్లు, అలాగే ఎంఎస్ఎంఈ కంపెనీకి ఇచ్చేటువంటి లోన్లు, ఇవన్నీ కూడా ఇవాళ జన్ధన్ ఖాతా ఇట్లా చెప్పుకుంటూ పోతే వంద ఇచ్చిండు మోడీ గారు. అన్న, ఇప్పుడు గ్రామాల్లో పోతే రోడ్డెంబట ఉన్నటువంటి ఆ వైకుంఠ ధామం కానీ, లేకపోతే ప్రకృతి వనం కానీ, క్రీడా ప్రాంగణం కానీ, కోతుల వనం కానీ, ట్యాంకర్ కానీ, చెట్లు కానీ, ఉపాధి కూలి కానీ, లైట్లు కానీ, రోడ్డు కానీ, మోరి కానీ, ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీలో వస్తున్నటువంటి అన్ని డబ్బులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి పాలన వేరు, ఏదైతే మాట్లాడతాడో ఆ మాట మీద నిలబడే వ్యక్తి ఆయన. ఇక పోతే రద్దయిన నోటు లాంటిది ఏ పార్టీ? రద్దయిన నోటు లాంటిది బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ పాత ముఖ్యమంత్రి కట్టిన కాళేశ్వరం పలిగిపోయిందని, జతికిపోయిందని, కుంగిపోయిందని ఇప్పుడున్న కొత్త ముఖ్యమంత్రి పోయి పది పది సార్లు చూపెడుతున్నాడు. అంగట్ల బర్రెను చూసి వచ్చినట్టున్నది. బర్రెను చూసి పొదుగును చూసి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అని అడగచ్చు, కానీ ఈయన అంగట్లో తీసుకుపోయి పోతును చూపెట్టి పది లీటర్లు ఇస్తుందని చెప్తున్నాడు మన రేవంత్ రెడ్డి గారు. ఆరు గ్యారంటీలు, మహాలక్ష్మి బస్సు ఒకటి పెట్టిండు. ఇకపోతే మిగతా ఏమి ఇచ్చిందేమి లేదు. గృహజ్యోతి అంటాడు, ఇల్లు లేకపోతే జాగ లేకపోతే జాగా, జాగుంటే ఇల్లు ఫ్రీ, ఇల్లుంటే కరెంటు ఫ్రీ, కరెంటు ఉంటే సిలిండర్ ఫ్రీ, మొత్తం మీద ఫ్రీ ఇస్తా అంటాడు. కానీ బస్సు మాత్రం ఒకటి, పురు మహిళలకు మాత్రము బస్సు ఇచ్చిండు, గృహలక్ష్మి మాత్రం ఇవ్వనే లేదు, గృహజ్యోతి ఇవ్వనే లేదు, మహాలక్ష్మి అసలే లేదు. ఇకపోతే ఉద్యోగాలు ఇవ్వని ఆ పాత ముఖ్యమంత్రి మోసం చేస్తే కొత్త ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? పాత ముఖ్యమంత్రి మీద ఒర్రుకుంటా చిప్ప శైల పెట్టిండు, ఏమి లేదు. ఏడు లక్షల కోట్ల అప్పు చేసిండు, లక్ష అరవై వేల కోట్ల రూపాయల కాళేశ్వరంను ఖతం చేసిండు, తెలంగాణను పదేళ్ళు వెనుకకు తీసుకుపోయిండు అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కానీ ఏమైతున్నది మరి? అది చెప్తున్నావు కరే, నువ్వేం చేస్తావు నాయనా అంటే ఏం చెప్తలేడు. కాళేశ్వరం బలిగిపోయింది అంటాడు. ఇంతకు నీళ్లు నింపచ్చా? నింపితే అది ఆగుతుందా? సుద్దులం సంగతి ఏంది? అన్నారం సంగతి ఏంది? మేడిగడ్డ సంగతి ఏంది? మరి ఆగుతుందా లేదా? ఎండాకాలం వస్తుంది, సాగునీరు ఎట్లా, తాగునీరు ఎట్లా? ఇవేమి లేదు. ఎంతకు ఆడు దొంగ ఆడు దొంగ ఆడు దొంగ అని బీఆర్ఎస్ల మీద ఏడ్చుడే తప్ప ఈయన చేసేది ఏమీ లేదు.
గల్లీ నుంచి ఢిల్లీ దాకా మేము ఉన్నామని చెప్పి ఆ రోజు పోరుయాత్ర చేసి మనందరికీ కూడా మనసు వాచ కర్మేన అండగా నిలబడ్డ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇంకో విషయం, ఆ రోజు అదే తరహాలో ఇంకో వేరే పార్టీ కూడా ఉద్యమం చేసింది. మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి ప్రాంతానికి మా వల్లనే అభివృద్ధి అవుతుంది, పది ఓపెన్ కాస్ట్ ఓపెన్ పది సింగరేణి అండర్ గ్రౌండ్ చేస్తే ముప్పై వేల మందిని చేస్తారని చెప్పారు. లక్ష మందిని ఇక్కడ ఉద్యోగ కల్పన చేస్తా, మన పోరగాళ్లకు మనమే ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఏం జరిగింది? మీరు ఒక్కసారి తల ఎత్తుగా తిరిగితే పైన క్లియర్ గడ్డ కూడా ఓపెన్ కాస్ట్ ఎక్కడ వచ్చిందో మనం చూడొచ్చు. పదిహేడు ఓపెన్ కాస్ట్ పర్మిషన్ తీసుకొచ్చి ఒక్క ఓపెన్ కాస్ట్ కూడా, ఒక్క అండర్ గ్రౌండ్ కూడా మరి ప్రారంభించిన విషయాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఆ రోజు కార్మిక సంఘ ఎన్నికలు జరిగినప్పుడు శ్రీరాంపూర్ అన్ని శిలాఫలకాలు ప్రారంభించారు. శిలాఫలకాలు అన్ని అండర్ గ్రౌండ్ బొగ్గుగనులకు ప్రారంభించారు. ఒక్క బోర్డు కూడా, ఒక్క బావి కూడా తవ్వబడలేదు. ఆ రకంగా తీసుకున్నట్టయితే సింగరేణిలో ఉన్న అండర్ గ్రౌండ్ మైన్స్ అన్ని కూడా తెచ్చినారు. దాదాపు సింగరేణి ప్రాంతాలు.
అన్నిటికంటే గొప్ప దేశంగా ఇవాళ ముందుకు పోతుంది మన భారతదేశం. దాన్ని నడిపిస్తుంది నరేంద్ర మోడీ. ఇవాళ చుట్టుపక్కల పాకిస్తాన్ అవుట్ అయిపోయింది, చైనా బేదార్ల పడ్డది, శ్రీలంక బేదార్ల పడ్డది. ఇవన్నీ కూడా దేశాల కంటే నడిపిస్తుంది నరేంద్ర మోడీ. మన రాష్ట్రంలో చూసినాం, యూతుల కొరకు పబ్లిక్ సర్వీస్ కొరకు కొట్లాడి బండి సంజయ్ జైల్లో పడ్డా కాదా? మనమేమో కొట్లాడినాం, మనమేమో కష్టపడ్డాం. ఐదు సంవత్సరాలు మనం బలంగా కొట్లాడితే మళ్ళీ ఎలక్షన్లకు వచ్చే టైంలో కాంగ్రెస్ కొట్టకపోయా కొట్టకపోయిందా లేదా? ఎందుకు కొట్టకపోయింది కాంగ్రెస్ అంటే వాళ్ళన్నీ జూటా హామీలు ఇచ్చి పడేసారు. మనమేమో కొట్లాడతాం, మనం జూటా హామీలు ఇయ్యం కదా, వాళ్ళన్నీ జూటా హామీలు ఇచ్చి పడేసారు. ఏమో జూటా హామీలు ఇచ్చారు? ఆరు గ్యారెంటీలు ఇస్తారట. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు వంద రోజులు అవుతుంది. ఈ ఆరు గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ అయినా వాళ్ళు కంప్లీట్ చేసిరా? చేసిరా? సరే చేయను ఇట్లా చూపడదా చేతులు ఉన్నాయి అందరికీ, చేయలే కదా. చేసేటట్టున్నాడా రేవంత్ రెడ్డి? లేడు. ఎందుకు లేడంటే ఇక మొన్ననే రేవంత్ రెడ్డి చెప్తుండు, ఏమని చెప్తుండు? ఈ పార్లమెంట్ ఎలక్షన్లో అన్ని ఎంపీ సీట్లు గెలిస్తేనే గ్యారంటీలు వస్తాయట, లేకపోతే రావట. బిడ్డ నువ్వేనా గెలిపించేది? పార్లమెంట్ గెలిపించినాక కాంగ్రెస్ వస్తుందా సెంటర్లో? ఏడన్నా ఉన్నదా కాంగ్రెస్? ఈ మన రాష్ట్రంలో తప్పితే ఎక్కడన్నా ఉన్నదా? ఇక్కడ మరి పదహారు ఎంపీ సీట్లు గెలిపించినా వాళ్ళని చేస్తారా మనకు? మళ్ళా పోయి రేవంత్ రెడ్డి గులాంగిరి కొడతారు, అవునా కాదా? మరి ఎందుకే మీకు ఎంపీ సీట్లను గెలిపించుడు? కాంగ్రెస్ పార్టీకి ఆరు గ్యారంటీలు ఇచ్చే వారికి మళ్ళా ఓటు వేసేదే లేదు. వేద్దామా ఓటు? లేదు కదా.